లెఫ్ట్ ఓవర్ రైస్ని పడేయకుండా చాలా సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మిగిలిపోయిన అన్నాన్ని తీసుకొని గ్లాస్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. లేదు అంటే మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. అందులో కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయ తరుగు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నిమ్మరసం, చిన్న చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం, కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్ కింద డివైడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక సైడు బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.